Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ Aloo Paratha. చాలా బాగుంటుంది, మా వారికి ఎంతో ఇష్టమైనది. ఎందుకంటే ఏది ఇష్టం లేదు మీ వారికి అని మీరు అడగచ్చు, కానీ చాలా ఇష్టం అండి. ఒక కప్పుతో నేను గోధుమ పిండి తీసుకున్నాను. పరోటాలకి మైదా పిండి వద్దండి, గోధుమ పిండి వాడుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని, తగినంత ఉప్పు వేసుకోవాలి. దానికి మనం ఏంటంటే నీటితో కొంచెం కలుపుకోవాలి. గోధుమ పిండి చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో మెత్తగా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి తడిపెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా మెత్తగా ఉంటే పరోటాలు చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిని ఒక అరగంట సేపు అంటే ఒక 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే నానుతుంది, మనం పరోటా ఒత్తుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకొని తురుముకోండి. చక్కగా మెత్తగా ఉల్లిపాయ తురుముకుంటే ఏంటంటే ముక్కలు కట్ చేస్తే మళ్ళీ మనం ఒత్తేటప్పుడు ముక్కలు అడ్డొస్తాయి. అందుకు ఈ ఉల్లిపాయని చక్కగా తురుముకోండి. తురుముకుంటే సన్నగా బాగా వస్తుందండి తురుము. ఇలా తురుముకున్న దాన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చిన్న దాంతో తురుముకున్నారనుకోండి చాలా మెత్తగా వస్తుంది, ముక్కలు ఎక్కడా మనకి రావు. ఇలా తురుముకున్న దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ దీంట్లోకి మనం మసాలాలు చూడండి చూపిస్తాను. ఉప్పు తగినంత, కారం, జీలకర్ర పొడి, మసాలా పొడి, ధనియాల పొడి, కసూరి మేతి, అలాగే మీకు చాట్ మసాలా ఉంటే సరే, నేనైతే నిమ్మకాయ పిండుకున్నాను. ఇప్పుడు ఉడకపెట్టిన దుంపలండి, 3 మీడియం సైజ్ దుంపలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పైన తొక్క తీసేయండి. తొక్క తీసేసి ఒక టిష్యూ పేపర్ మీద ఈ బంగాళదుంపలన్నీ వేశారంటే దాని మీద ఉన్న తడంతా టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. ఎందుకంటే మనకి ఎక్కడ మళ్ళీ ముద్ద రాకుండా పలచపడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలాగ ఒక 10 నిమిషాలు ఆ టిష్యూ పేపర్ మీద ఉంచారనుకోండి, చక్కగా దాంట్లో ఉన్న తడి అంతా కూడా ఈ పేపర్ పీల్చుకుంటుంది. వేడి మీద మనం చేసామనుకోండి మరీ జారు జారుగా అయిపోతే మనం పరోటా ఒత్తుకోవడానికి చాలా కష్టం అయిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే పేపర్ అంతా మొత్తం అందులో ఉన్న తడిని పీల్చుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ బౌల్లోకి ఇది నేను ఈ దుంపలన్నీ కూడా చక్కగా పొడారిపోతాయి. పొడారిపోయిన దుంపలన్నీ కూడా ఈ ఉడకపెట్టినవి అందులో వేసేసుకోండి. వేసుకొని చక్కగా దాన్ని స్మాష్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా చిన్న ముక్కలా కూడా మన చేతికి తగలకుండా చక్కగా, ఎందుకంటే ఒత్తేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా చక్కగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత మసాలాలన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి ఇందులో వేసుకోవాలి. మనం ఏవేంటి వేసుకున్నాము, ఏం తీసుకున్నాము అన్నది మాట. ఇలాగ ఈ మధ్యలో స్టఫింగ్ మాట. ఇప్పుడు రెడీ చేసుకునేదంతా కూడా పరోటాలోకి స్టఫింగ్. మైదా పిండితో వద్దండి, హెల్త్కి వద్దు, అందుకు నేను గోధుమ పిండి వాడాను. ఇప్పుడు ఉల్లి తురుము తీసుకున్నాను. ఇది ఉల్లిపాయ తురుముకున్నాం కదా, ఇక్కడ ఎక్కడ ముక్కలు ఉండదు మీకు, అందుకు చాలా ఈజీగా కలిసిపోతుంది బంగాళదుంపలో. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ముందు ఉప్పు తగినంత ఉప్పు వేసుకోండి. బంగాళదుంపలో వేసుకున్నాం, ఇప్పుడు మనం పిండిలో కూడా కలుపుకున్నాం, జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. తగినంత కారం, అలాగే మసాలా గుండండి, మీ ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అయినా బయట కొనుక్కున్నదైనా. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కసూరి మెతి, ఇవన్నీ వరుసగా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా కలుపుకోండి.
పైన ఎక్కడా కూడా మన చేతికి చిన్న ముక్క కూడా తగలకూడదు. తగలకుండా మనం చేసుకున్నాం అనుకోండి, మనం ఒత్తుకునేటప్పుడు చపాతీలు అది చాలా బాగా అసలు మనకి రోల్ అవుతుందన్నమాట. లేదు అంటే పైకి అన్నీ తన్నుకొని వస్తాయి కాబట్టి కొంచెం కష్టపడాలి. అందుకు మనం ఇవన్నీ కూడా చక్కగా చేయి పెట్టి, గరిటెతో అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి చేయి పెట్టి కలుపుకుంటేనే చక్కగా కలుస్తాయి అన్నీ కూడా. ఇప్పుడు నేను నిమ్మకాయ రసం ఒక అరచెక్క పిండుకున్నానండి. మా ఇంట్లో నిమ్మకాయలు చాలా బాగున్నాయి, మంచి రసం అయితే వచ్చింది. నేను ఎవరికైతే ఇచ్చానో అందరూ కూడా నాకు కామెంట్ చేశారు, బాగున్నాయి నిమ్మకాయలు రసం చాలా బాగుంది మీ చెట్టు నిమ్మకాయలు అని. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. అన్ని కాయలు కాసాయి. మా పాప గురించి ఇంకా ఉంచానమాట. ఇప్పుడు నిమ్మకాయ రసం కూడా పిండుకొని చక్కగా ఈ స్టఫింగ్ని అయితే ఇలా ముద్దల్లా చేసి రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చపాతీలు మనం ఒక 30 నిమిషాలు నానబెట్టి ఉంచాం కదా చపాతీ పిండిని. ఆ పిండిని మనకు ఎన్ని ముద్దలు కావాలో చూసుకొని స్టఫింగ్ కొంచెం ఎక్కువ ముద్దే తీసుకోవాలి, లేదంటే ఆ స్టఫింగ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నాకు ఇది 6 చపాతీలు అయ్యాయండి. ఒక 2 ఉండలు అయితే కూర ఉండలు మిగిలిపోయాయన్నమాట. అది నంచుకో తినేస్తాం కానీ పాడవదు కదా, ఎక్కడ పడేసే పద్ధతి ఏమి ఉండదు. ఇలాగా ఈ చపాతీ ముద్దను తీసుకొని చక్కగా పిండి తడుపుకొని మధ్యలో చపాతీలా ఒత్తుకోవాలన్నమాట. చపాతీలో ఒత్తుకున్న తర్వాత మనం ఈ స్టఫింగ్ ఉంది కదా, బంగాళదుంప మసాలాలన్నీ వేసి ఆ స్టఫింగ్ మధ్యలో పెట్టుకుంటూ చక్కగా ఫోల్డ్ చేసుకొని పిండి తడిపి పెట్టుకుంటూ మనం కానీ ఈ పరాటా చేసుకున్నామండి. Aloo Paratha చేసుకొని వేడి వేడిగా ఆవకాయ కానీ, లేదు టమాటో పచ్చడి కానీ, పెరుగు రాయితాతో కానీ, పచ్చిమిర్చి ఉల్లిపాయ నంచుకొని తింటే 2 తిన్నామనుకోండి, ఆహా ఏమి రుచి అంటారు. అలా ఉంటుందండి ఈ Aloo Paratha. బంగాళదుంప తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలే. ఇవి శక్తికి మంచి వనరండి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ కదా, అలాగే గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. విటమిన్లు ఖనిజాలు కూడా ఉంటాయి. ఇంట్లో కార్బోహైడ్రేట్స్ వల్ల శక్తి వెంటనే వస్తుంది. మెదడు కూడా మెదడుకి ఇంధనంగా పనిచేస్తుంది. కాల్షియం ఎక్కువ ఉంటుంది. B6, vitamin B6 మరియు ఇతర పోషకాలన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మన శరీరానికి చాలా అవసరం అని చాలామంది చెప్తారు షుగర్ పేషెంట్లు ఈ బంగాళదుంపను తినద్దు అని. కానీ మా వారు పుట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా బంగాళదుంప లేకపోతే సాయంత్రం చపాతీకి ఏ కూర తినరండి. ఆ బంగాళదుంప కూరలోనే ఇంకేదైనా కలిపితే తింటారు, క్యారెట్, బీట్రూట్, కాలీఫ్లవర్ ఇవి తప్ప బంగాళదుంప లేకుండా మా వారు అసలు ముద్దే ఎత్తరు. ఫైబర్ కూడా చాలా ఎక్కువ. ఫైబర్ ఉండడం వల్ల జీర్ణక్రియకి మనకి సహాయపడుతుంది. అలాగే మలబద్ధకాన్ని నివారిస్తుంది. అలాగే రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. రోగ నిరోధక శక్తి కూడా చక్కగా పెంచుతుంది. ఒకటి తెలుసుకోవాలి, బంగాళదుంపలు మితంగానే తినాలి అని చెప్తారు. ఎందుకంటే వీటిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా పచ్చం కదండి చేసేది, మిల్లెట్ ఫుడ్స్ తింటున్నారు.
ప్రోటీన్ ఫుడ్ అంటున్నారు. ఈ బంగాళదుంపల్ని ఉడికించి లేదా ఆవిరిలో వండినప్పుడే వాటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. పచ్చివి మాత్రం తినకండి, ఎందుకంటే అవి విషపూరితమని చెప్తారు. ఆరోగ్యానికి చాలా మేలే చేస్తోంది కాబట్టి మన ఆరోగ్యానికి మన చేతుల్లో కాబట్టి పర్వాలేదు, మరీ ఎక్కువ కాకుండా మితంగా తీసుకోవడంలో తప్పులేదు. ఈరోజు మా ఇంట్లో నాకు బంగాళదుంపలు ఉల్లిపాయలే కనిపించాయండి, కూరలు ఏం కనిపించలేదు ఈవినింగ్. అందుకు ఇంకా చపాతీ చేస్తే కూర చేయాలి, రోజు ఏం చేస్తాము అన్నట్టు ఈరోజు Aloo Paratha చేద్దాం అనేసి రెడీ అయ్యి ఈ విధంగా Aloo Paratha చేశాను. ఆవు నెయ్యి వాడతానండి నేను ఎక్కువ. ఈ నెయ్యిని చపాతీ మీద చక్కగా ఆలు పరాటాకు వేసుకొని తింటే భలే భలే ఉంటుంది. వేడి వేడి Aloo Paratha రాయితాతో, అలాగే ఆవకాయ కానీ చక్కగా టమాటో పచ్చడి మంచి కాంబినేషన్ అండి దీనికి. మా వారు మాత్రం రాయితా ఉల్లిపాయ పచ్చిమిర్చి నంచుకొని తింటారు, నిమ్మకాయ పిండుకొని చాలా ఇష్టంగా తిన్నారు. మా వారికి ఇష్టం లేనిది ఏంటి అని చెప్పలేను నేను, అన్నీ ఇష్టమే. అయితే కొన్ని రకాల కూరలు అయితే తినరు. కానీ పతియే ప్రత్యక్ష దైవం అన్నారు కదా, ఆయనకి ఇష్టమైనట్టే నేను వండి తీరుతాను. సరే, Aloo Paratha అయితే రెడీ అయిపోయింది వేడి వేడిగా పొగలతో. మేము తినడమే ఆలస్యం. ప్రతి ఒక్కరికి Aloo Paratha తెలుసు, కానీ నేను నా స్టైల్లో నేను మీకు చేసి చూపించాను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వైప్ బటన్ కూడా ఉందండి, స్వైప్ బటన్ ఆన్ చేసి క్లిక్ చేసి నాకు పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. చాలామంది ఇప్పుడు చెప్తున్నారు మరి బంగాళదుంపలు మధుమేహము, అధిక రక్తపోటు లేదా ట్రైగ్లిజరైడ్స్ ప్రమాదాన్ని పెంచవు, ఎందుకంటే బంగాళదుంపలు ప్రాసెస్ చేయని ఆహారం కదా అనేసి. బంగాళదుంపల్లో గుండె, నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి తగినంత పొటాషియం అయితే ఉంటుందండి. మొలకెత్తిన బంగాళదుంపలు అంటే పైన ఇలాగ మొలకల్లా వస్తాయి కదా, అవి మాత్రం తినడానికి ప్రయత్నం చేయకండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు ఈ పొటాటో ఫ్రై అనేసి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టం. ఎందుకు ఆలస్యం, అందరూ Aloo Paratha విత్ రాయితాతో తిని కామెంట్ రూపంలో ఎలా ఉంది ఏంటి అన్నది తెలియచేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.